పీఠంలో ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి మా ఎమ్మెల్యే నిక్నేమ్ నాగరాజు గురుస్వామి కాబోతున్నారు. త్వరలో నెక్స్ట్ ఇయర్ అంతా పీఠాన్ని, పెదముత్తేవి పీఠాన్ని ఈయనే నడిపించాలి. ఈయనకి నూతన వస్త్ర బహుకరణ.
శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
ఓకేనా?
స్వామి, అది చెప్పు తీసే అంటారు క్లారిటీ.
రండి మీరు కూడా, రవి గారు రండి, దగ్గరికి రండి, ఎదురుగారికి రండి, ఇది కూడా సరిపోతుంది.
కాంతి పెట్టు, కాంతి పెట్టి.
ఓకేనా? ఉండండి, అక్కడే ఉండండి. అట్లాగే మన సీతారామ స్వామి ఎంతో మాకు సహాయ సహకారాలు అందించి వంటల్లోనూ పనిలోనూ పీఠంలోనూ మాకు ఎంతో సహాయ సహకారాలు అందించిన ఈ అన్నదాన కార్యక్రమంలో ముఖ్య భాగంగా సీతారాములు స్వామి వారు.
ఆయన నవ్వట్లేదేంటి ఆ స్వామి? స్వామి నవ్వట్లేదేంటి? సీరియస్గా ఉన్నాడు.
స్వామి ఎప్పుడు అట్లాగా ఉంటాడు, స్వామి శరణం. ఆయన న్యాచురల్గా అంతే, ఇదంతా మాకు తెలుసు.
ప్రసాదం తింటే నవ్వరా?
మనిషి కనపడ్డు, పని మాత్రం హనుమంతుడిలాగా చేస్తాడు అనమాట.
Very good, super.
బ్రహ్మాండం, సూపర్ అనమాట.
అమలేశ్వర స్వామి, అమలేశ్వర స్వామి.
అమలేశ్వరరావు స్వామి.
లేట్ అయినా సరే.
అదేవిధంగా మాకు యార్లగడ్డ అమలేశ్వరరావు స్వామి వారు వంట స్వామి రాకపోయినా నేనంటూ మీకున్నానని అన్నదానానికి ఎప్పుడు ఇబ్బంది లేకుండా పాపడాల దగ్గర నుంచి అన్ని సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుని మాకు చేదోడు వాదోడుకు సహకారాలు అందించారు. అమలేశ్వర స్వామి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంకా ఎవరన్నా
అంతే.
ఉన్నారు.
అయ్యప్ప స్వామి.
అలాగే ఈ యొక్క కార్యక్రమం స్వామి అయ్యప్ప వాస్తవంగా ఈయన కన్యస్వామిగా ఉన్నప్పటి నుంచి కూడా వారు బ్రహ్మాండమైన అయ్యప్ప స్వామి వారికి సేవ చేశారు.
కార్యక్రమం.
కొంతకాలంగా ఆయనకి యాక్సిడెంట్ ప్రాబ్లం అయ్యి ఇదైపోయినా కానీ దేవుడి మీద అభిమానంతో అయ్యప్ప స్వామి వారి మీద ఇదితో ఆయన సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుని ఈరోజు పెదముత్తేవి గ్రామంలో కూడా ఇలా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కూడా మూల స్తంభంలాగా నిలబడి ఒక మూల విరాట్లాగా ఆయన ఉండి నాకు చేదోడు వాదోడుగా ఉండి సహాయ సహకారాలు అందించి ఇంతటి అన్నదాన కార్యక్రమం ఇంత బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ అవడానికి నా వెనకాల వెన్నంటూ ఉండి నన్ను ఎంతో ముందుకు నడిపించిన మన గోవాడ అయ్యప్ప వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నూతన వస్త్ర బహుకరణ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసి ఇంకా అయ్యప్ప స్వాముల్ని మన గ్రామంలో పెంచి శబరిమల యాత్రకి తీసుకెళ్లే విధంగా మీరు ఒక రోల్ మోడల్గా కావాలనేది నేను ఈ గ్రామం నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి ఏ శరణం అయ్యప్ప.
అంతేనా? అదేవిధంగా దీపాకుండా ఎక్కడ ఇస్తారైనా వీడియో కంటిన్యూ చేయాలి. అదేవిధంగా కనీసం ఎవరున్నారు రావాలి,
అందరు ఇది ఎదురుక్కడ ఉన్నారు. ఎదరండి ఎదరండి.
పట్టుకుంది
స్వామి, మీరు కన్సామేనా? కన్సామేనా మీరు?
కాదు కాదు కాదు,
కంటిన్యూ చేయండి, వీడియో కంటిన్యూ చేయి. అదేవిధంగా కన్యస్వాములకి ఈ ప్రత్యేకమైన ఈ నూతన వస్త్రాలు ఈ మంత్లో 5వ తారీఖున అలవాల్లో భజన చేశాను నేను శివాజీ గురుస్వామి అని 18వ పడి పూజ కార్యక్రమం. వారు మా సన్నిధానంలో అయ్యప్పలకి కన్యస్వాములు ఉన్నారంటే వారికి ఇరుముడి కింద ఒక షాల్ నేను ఇస్తాను అని అండి ఆ రోజు ఇచ్చేసి ఆ యొక్క పూజా కార్యక్రమం కూడా నేను బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి వెంకటేష్ గురుస్వామి గారి చేత శివాజీ గురుస్వామి 18వ పడి పూజ కార్యక్రమం దగ్గరుండి చేపించాను. దానికి వారు గురుస్వామి మీ సన్నిధానంలో కన్యస్వాములకి నేను ఇచ్చినట్టుగా మీరు ఇవ్వండి అని ఆయన నాకు ఇచ్చి పంపించడం జరిగింది. ఈ నూతన వస్త్రం సాక్షాత్తు వెంకట శివాజీ గురుస్వామి గారు 18వ పడి పూజ కార్యక్రమం పూర్తి చేసుకున్నారు ఆల్వాలు వారు ఇచ్చినట్టుగా. అయ్యా ఇది భుజాన్ని పెట్టుకో, ఇది ఇరుముడి కింద పెట్టుకో, ఓకేనా? తీసుకో, కంట్రోల్ చేద్దాం. తర్వాత ఇంకెవరు కన్యస్వాములు దా స్వామి దా.
అది వాళ్ళు ఇక్కడే ఉన్నారు, ఈ పక్కన ఉన్నారు. రండి,
ఇది కప్పే కాదు, ఇది ఇరుముడి కింద పెట్టుకునేది అనమాట. అలాగే స్వామివారికి కూడా. ఇంకెవరున్నారు?
అది వాళ్ళు వెనకాల ఉన్నారు.
దా రా స్వామి. ఇరుముడి దుప్పటి కింద ఉంటుంది కదా, దాని కింద పెట్టుకోవాలి. స్వామి
ఇంకో సామాన్లు ఉన్నారు.
ఆ కవర్లు ఇచ్చేయండి మళ్ళీ అందరూ.
తీసుకున్నాను. ఇంకో సామాన్ వెనకాల ఉన్నారు. ఇంకో సామాన్
ఇంకా ఉన్నారా?
ఓ సామాన్ కాలువ కాడ ఉన్నాడు. కాలువ కాడ ఉన్నాడు.
అంతేనా?
ముగ్గురు వాళ్ళు బయటికి వెళ్ళారంట.
ఇంకెవరు లేరా? సరేనా?
ఇంకో ముగ్గురు బయటికి వెళ్ళారంట.
అదే ఓకే, అంతేనా? ఓకేనా? స్టార్ట్ చేద్దామా?
ఆ స్వామి పట్టు సార్ తీసుకో.
స్వామి వీడియో కంటిన్యూ చేయండి. స్వామి తదిగిడతో తదిగిడతో అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప.
అయ్యప్ప స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం చేస్తున్నాము అయ్యప్ప.
వెళ్ళాలి వీరుడవు అయ్యప్ప స్వామి అయ్యప్ప, నువ్వు వీరమణి కంఠుడవు అయ్యప్ప.
అయ్యప్ప స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం చేస్తున్నాము అయ్యప్ప.
స్వామి దిందగతో అయ్యప్ప దిందగతో స్వామి అయ్యప్ప శరణమప్ప శరణమప్ప వందోమప్ప. స్వామి దిందగతోందో. అయ్యప్ప దిందగతోందో. స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప వందోమప్ప స్వామియే అయ్యప్ప స్వామియే. పెట్టు నాగరాజు.